హత్య కేసులో శిక్ష పడ్డ కన్నడ hero darshan జైల్లో ఎంచక్కా రాజభోగాలు అనుభవిస్తున్నారు. ఇదిగో ఈ ఫోటో చూస్తే మీకే అర్థమవుతుంది, ఇది జైలా లేక ఫామ్ హౌసా అని మీకే కన్ఫ్యూజన్ కలగక మానదు. అభిమాని రేణుకాస్వామిని అత్యంత దారుణంగా హత్య చేసిన కేసులో darshan ప్రస్తుతం జైల్లో ఉన్నారు. అయితే అతనికి జైల్లో VIP Treatment ఇస్తున్న ఈ ఫోటో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. వైరల్ అవుతున్న ఈ ఫోటోలో జైలు పరిసరాల్లో ఓ చేతిలో కాఫీ కప్, మరో చేతిలో సిగరెట్ పట్టుకుని తాగుతూ కనిపించాడు darshan. darshan ప్రస్తుతం హత్య కేసులో బెంగళూరులోని పరప్పన అగ్రహార సెంట్రల్ జైల్లో ఉన్నాడు. అతనితో పాటు కొంతమంది రౌడీ షీటర్ ఖైదీలు కూడా కుర్చీలో కూర్చుని ఉండడం ఈ ఫోటోలో కనిపిస్తుంది. ఈ వారం ప్రారంభంలో బెంగళూరు కోర్టు darshan తూగదీప, పవిత్ర గౌడతో పాటు మరో పదిహేను మంది సహచరులకు జ్యుడిషియల్ కస్టడీని ఆగస్టు ఇరవై ఎనిమిది వరకు పొడిగించింది. ఈ నేపథ్యంలో జైల్లో ఉన్న దర్శన్కి వీఐపీ సౌకర్యాలు కల్పించడంపై సర్వత్రా విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. రేణుకాస్వామి తండ్రి కాశీనాథ ఈ విషయం తెలిసి తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. హంతకుడైన ఆ నటుడిపై కఠిన చర్యలు తీసుకోవాలని కర్ణాటక ప్రభుత్వాన్ని కోరారు. darshan ఇంటి భోజనం అడిగినప్పుడు కోర్టు అందుకు అనుమతించలేదు. ఇప్పుడు ఇదంతా ఎలా జరిగిందో తెలియదన్న ఆయన దీనిపై సీబీఐ విచారణ జరిపించాలని ఆయన డిమాండ్ చేశారు. జూన్ నెలలో darshan తన అభిమాని రేణుకాస్వామి హత్య కేసులో అరెస్ట్ అయ్యారు. మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.